తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Right, Andhra Pradesh వ్యాప్తంగా కౌంటింగ్ ప్రక్రియ శరవేగంగా కొనసాగుతుంది. కోట్ల మంది తెలుగు ప్రజలు ఉత్కంఠగా ఎదురు చూస్తున్నటువంటి క్షణాలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం 1 అవర్లో కొంత లీడ్లో కొనసాగుతుంది కూటమి. దీనికి సంబంధించి వివిధ దేశాల్లో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరూ కూడా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. అమెరికాలో ప్రస్తుత పరిస్థితి, అక్కడ కూడా చాలా మంది తెలుగు పబ్లిక్ ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలకు సంబంధించి. అమెరికా నుంచి latest updates మా Suman TV ప్రతినిధి ప్రశాంతి లైవ్లో అందిస్తారు. ప్రశాంతి, అమెరికాలో తాజా పరిస్థితి ఏంటి? అక్కడ అమెరికాలో ఉన్నటువంటి పబ్లిక్ ఏ రకంగా చూస్తున్నారు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలకు సంబంధించి?
Hi, this is Rahul from Tampa, TDP election celebrating for electing Janasena and BJP back into power. You guys will have very good future. TDP will be got job and you will be
ఇప్పుడు ఏ ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారు అంటే టీడీపీ వైఎస్ఆర్సీపీ కాదు, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఇప్పుడైతే ఎవరైతే రాబోయే అంటే రేపు రాబోయే ఏ పార్టీ అయినా కూడా మంచి చేయాలి, అవకాశాలు వేరే ఇతర దేశాల నుంచి పరిస్థితి ఉద్యోగ అవకాశాలు లేవు. ఇప్పుడు గెలిచే పార్టీ వల్ల
Definitely, because it is the most progressive party in the country, and they will be very, very good justice for the people in Andhra Pradesh. They will get very good jobs and they will people.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.